పురపాలక సంఘానికి సంబంధించి పోల్లవరం దగ్గర నుంచి అనబిషెంట్ మున్సిపల్ హై స్కూల్ వరకు మంచినీళ్ళు ఇచ్చేదానికోసం అని చెప్పి రోడ్డునంతా మేము కొంచెం తొడవడం జరిగింది అది ఇంజనీర్ యొక్క ఆలోచనల ప్రకారము నిర్దిష్టమైన సమయం సమయం వరకు రోడ్డు వెయ్యకూడదు భూమి అణిగిన తర్వాతనే వెయ్యాలా ఒకవేళ ముందేగా వేస్తే కదా ఎప్పుడైనా హెవీ వెహికల్స్ వేయటప్పుడు భూమి లోపల ఉండే పైపులు పగులుతాయని చెప్పడం వల్ల సమయం తీసుకున్నాము అది వారు చెప్పిన సమయమే మున్సిపల్ ఇంజనీర్ చెప్పిన సమయమే ఆ తర్వాత కూడా చాలా జాగ్రత్తగానే పని చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ డబ్బును ఖర్చు పెట్టి అంటే కాంట్రాక్టర్ యొక్క అగ్రిమెంట్లో లేని విధంగా అదనంగా డబ్బులు తెచ్చి ముందు ఒకసారి దాన్ని కాంక్రీట్ వేసి సిమెంటుతో ఆ తర్వాత దాని మీద రోడ్డు వేయడం జరిగింది ఇప్పుడు తారోడ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక లేయర్ కంప్లీట్గా వేయాలని చెప్పి ఆర్ఎన్పి ద్వారా మళ్ళీ ఒక అరవై లక్షల రూపాయలు శాంక్షనింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం ఒక పద్ధతి ప్రకారం నాణ్యతగా ప్రజలకు పని చేయాలా పైప్లైన్ వర్క్ను పూర్తి చేసి అమృత్ పథకం ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వడం నీళ్ళు ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వదిలేసినట్టు రోడ్లను వదిలేయకుండా ఇది ఇది జాగ్రత్తగా వేయడం వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్యాంగ్ వర్క్ను పెట్టి పురపాలక సంఘ పారిశుద్ధ కార్మికుల నుంచి కమిషనర్ గారికి చెప్పి ఎనభై మందితో ఈరోజు వర్క్ చేయిస్తాం అంటే బొల్లవరం దగ్గర నుంచి లాస్ట్ నుంచి రాజీవ్ సర్కిల్ దగ్గర వరకు కంప్లీట్గా ఈరోజు శుభ్రం చేసే కార్యక్రమం పెట్టాం అంటే రోడ్డు వేసిన దాని వల్ల తారు వేసిన దాని వల్ల ఉండేట్టు కానీ అక్కడక్కడ మట్టి కుప్పలు కానీ మరొక ఇతర సమస్యలు అన్నింటిని కూడా శుభ్రం చేసే కార్యక్రమం ఈరోజు గ్యాంగ్ వర్క్ రాజీవ్ సర్కిల్ వరకు బొల్లవరం నుంచి రేపు శివాలయం దగ్గర నుంచి రోడ్డు లాస్ట్ వరకు మన్నాడు గాంధీ రోడ్డు దగ్గర నుంచి ఇదే విజయకుమార్ దగ్గర వరకు మన్నాడు అవతల రోజు రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి భగత్ కొరపా రోడ్డు వరకు కంప్లీట్గా గ్యాంగ్ వర్క్తోనే కంప్లీట్ రోడ్డు అంతా శుభ్రం చేయడం ఒకసారి చేసి వదిలేసే కార్యక్రమం లేవు మళ్ళీ నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ గ్యాంగ్ వర్క్ రెండోసారి కూడా చేస్తే కంప్లీట్గా ఏడా ఎక్కడ ఏమీ లేకుండా శుభ్రంగా ఉంటుందని ఆలోచనతో చేస్తూ ఉన్నాం ఇక ప్రతి వారానికి పది రోజులకు పదహైదు రోజులకు గ్యాంగ్ వర్క్ ద్వారా ప్రధానమైన రోడ్లన్నిటిని కూడా శుభ్రం చేసే కార్యక్రమానికి కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తూ ఉన్నాం చేపించాలా మీరు అని చెప్పి ఈ రోడ్డును కూడా త్వరలోనే మళ్ళీ ఇంకొక లేయర్ అయితే బొల్లవరం దగ్గర నుంచి అనపిశెడ్డి మున్సిపల్ హై స్కూల్ ఉంది రాజీవ్ సర్కిల్ వరకు లేకుంటే అనపిషెడ్డి మున్సిపల్ హై స్కూల్ వరకు అనేది మళ్ళీ ఒక లేయర్ తార రోడ్డు అయితే వేస్తాం అదేవిధంగా ఇప్పుడు పాండ్యం ఎరమరెడ్డి కాలనీ దగ్గర ఉండం అంటే మన షిరిడి సాయి స్వీట్ స్వీట్ హౌస్ దగ్గర ఉన్నాం ఎరమనరుడి కాలనీ టర్నింగ్ మోట్లో ఉండాం ఈ టర్నింగ్ మోట్లో దగ్గర నుంచి ఆ వాటర్ ట్యాంక్ వరకు రోడ్డు చాలా డిస్టర్బ్ అయ్యింది అంటే ఈ పనులన్నీ చేసే కార్యక్రమం ఇది కూడా గుంతలు పడిపోయి నీళ్లు నిల అంత అసౌకర్యం ఉంది వైఎంఆర్ కాలనీలు పోయే ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అది కూడా మేము ఎప్పుడో గుర్తించినాం అది కూడా పురపాలక సంఘం నుంచి నిధులు మంజూరు చేసినాం టెండర్ ప్రక్రియను కూడా పూర్తి చేసినాం ఏడున్నర లక్షల రూపాయలతో ఈ మోర్టు నుంచి ఆ ట్యాంక్ వరకు ఆ చిన్న టర్నింగ్ వరకు సిమెంట్ రోడ్డే మళ్ళీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం సోమవారం రోజు పనిని బిగించేసి రెండు రోజుల్లో పనిని పూర్తి చేస్తాం